రామాలయంలో దీపోత్సవం. పాలకొల్లు మండలం తిల్లపూడి గ్రామంలో వేంచేసి ఉన్న చిన్న రామాలయంలో కార్తీక బహుళ తదియ స్థిరవారం రోజున కార్తీక మాస దీపోత్సవం ఘనంగా జరిగింది. శ్రీ సీతారామ కళ్యాణం, సంతాన గోపాల స్వామి కళ్యాణ మహోత్సవంలో పండితులు నిర్వహించారు. సాయంత్రం 7 గంటలకు మహారాజశ్రీ నడపన ఉదయ రమణ దంపతులచే ఘనంగా జరిగింది. దీపోత్సవం మహా వైభవంగా నిర్వహించారు. 50 మంది భక్తులు భక్తి శ్రద్ధలతో ఈ పూజలో పాల్గొని కళ్యాణమును తిలకించి దీపోత్సవ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి అనుగ్రహమునకు పాత్రులయ్యారు. దీపోత్సవంలో పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేశారు. సుమారు 200 మంది భక్తులు ఈ దీపోత్సవ కార్యక్రమంలో భక్తి శ్రద్ధలతో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ దీపోత్సవ కార్యక్రమం చిన్న రామాలయం కమిటీ నిర్వహించారు.
బంగారు జలతారుతో నేసినటువంటి వస్త్రాలు అత్యద్భుతమైనటువంటి బ్రాహ్మణేభ్యః శ్రీ లక్ష్మీనారాయణ స్వరూప
అస్తు శుభం శుభం స్వస్తి పుణ్యావాచ సంస్థే.
శుభగం శుభం శుభగం శుభం. వేణుగోపాల స్వామి వారి యొక్క శాంతికర కళ్యాణ స్వామివారికి పవిత్రమైనటువంటి ఏకకాలంలో ఇరుమూర్తులకు కూడా పాణిగ్రహణానికి స్వామిన లోక సంరక్షణార్థం భక్త సంరక్షణార్థం సాంగోపాంగ భారద్వాజాంగ భారద్భవాయ శ్రీరామచంద్ర పరబ్రహ్మణేవ రాయ ఆదౌ గార్గేసు గోత్రోద్భవ లోకంలో ఉంటారట. ఆ గోవు ఒంటి మీద ఎన్ని రోమాలు ఉన్నాయో వెంట్రుకలు అంతకాలం ఆ యొక్క గోలోకంలో ఉంటారని శాస్త్ర ప్రమాణం. అటువంటి విశేషమైన అందులో కార్తీక మాసంలో చేయడం మరింత విశేషం. మామూలు చైత్రమాసం, వైశాఖ మాసం ఇట్లా మనకి 12 మాసాల్లో కల్లా నా కార్తీక సమోమాస అంటుంది శాస్త్రం. అంటే కార్తీక మాసాన్ని మించినటువంటి మాసం లేదు. ఎందుకట ఒక్కో మాసం ఒక్కో దేవతకి ఇష్టం, విష్ణుమూర్తికి ఇష్టమైనటువంటి మాసాలు కొన్ని ఉన్నాయి. ధనుర్మాసం అంటాం, అంటే ధనుస్సంక్రమణం, సూర్యుడు ధనురాశిలో ప్రవేశించింది మొదలు ఇంచుమించుగా డిసెంబర్ 14వ తారీఖు నుంచి జనవరి 14వ తారీఖు దాకా సాధనకు అనుకూలమైనటువంటి మాసం. మనం జపం చేయాలన్నా, దానం చేయాలన్నా, తపస్సు చేయాలన్నా, సాధన చేయాలన్నా, భగవన్నామం చేయాలన్నా, ఏం చేయాలన్నా కూడా కార్తీక మాసం అనుకూలమైనటువంటి మాసం. అంటే అటు బాగా చలి కాదు, జనవరి వచ్చేటప్పటికి బాగా చలేస్తుంది, ఇటు సమశీతోష్ణంగా ఉంటుంది, పొద్దున్నే చలేస్తుంది, కాస్త పొద్దెక్కాక ఎండగా వస్తుంది. అందులో కార్తీక మాసంలో చేస్తున్న కాబట్టి అటువంటి విశేషం. అంటే ఇక్కడ మోక్షానికి కులం అర్హత కాదు, గుణమే అర్హత.
యమాగామనాగామైతం వరిష్టపదో వృజన్వాయుతవో వస్త్రిత గౌరస్య పద పాపాత్మానం జహి కేశవస్య.
బాగుంది బ్రహ్మంగారు.
పెద్దలందరూ కూడా.